హాయ్ ఫ్రెండ్స్, ఈ బెల్లంతో మనము ఆవకాయ పచ్చడి పెట్టి గీరుకోవాలండి. ఇగో ఇప్పుడు ఇట్లా తురుముకున్నా అండి. ఇగో ఇంత బెల్లం అండి, చూడండి. చెంచాల కారం అండి. 2 చెంచాలు అంటే పెద్ద చెంచా కాదండి. ఇగో గిది మనము ఆవాల జీలకర్ర అండి. ఈ చెంచాడు ప్రాసెస్ చూపిస్తా ఫ్రెండ్స్. వేద్దామండి, వేస్తున్నా. అయినాక బెల్లం వేసుకుంటానండి. ఇది ఇగో చూడండి ఫ్రెండ్స్, ఈ మెత్తగా అయినాయి చూడు, కొంచెం చూడండి ఫ్రెండ్స్, ఇగో మెత్తగా వేసుకుంటున్నాం. పుల్ల మామిడి వక్కల్లా ఈ బెల్లం తురుము వేసుకున్నామండి. ఇది మొత్తము తీగపాకం రావాలండి, సరేనా ఫ్రెండ్స్? జీలకర్ర వేసుకుందామండి. ఒక చెంచాడు ఉప్పు వేసుకుందామండి. ఉప్పు తర్వాత అయినా వేసుకోవచ్చండి. తీగ పాకము వచ్చిందా లేదా చూద్దామండి. వచ్చింది చూడండి, అంటుకుంటుంది. పుల్ల మామిడికాయ బెల్లం నిల్వ పచ్చడి చూడడానికి కూడా బాగుంటుందండి.